ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan హిందీ భాషపై తాజాగా చేసిన వ్యాఖ్యలు తీవ్ర రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి. మన మాతృభాష అమ్మైతే హిందీ పెద్దమ్మ అని ఆయన చేసిన వ్యాఖ్య దక్షిణాదిన తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకుంటోంది. గతంలో Hindi Go Back అంటూ నినదించిన Pawan Kalyan ఇప్పుడు హిందీ గొప్పతనాన్ని చెప్పడం ప్రజలను, విశ్లేషకులను, ప్రముఖులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. పవన్ వ్యాఖ్యలపై సామాజిక మాధ్యమాల్లో లక్షల్లో స్పందనలు వెల్లువెత్తుతున్నాయి. Hash tag political joker PK అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతూ ఆయనపై వ్యంగ్య వ్యాఖ్యలతో నిండిపోయింది. కేవలం కొన్ని గంటల్లోనే పది లక్షలకు పైగా ట్వీట్లు, పోస్టులు, వీడియోలు వైరల్ అయ్యాయి. JanaSena సోషల్ మీడియా వింగ్ ఆయన వ్యాఖ్యలను సమర్థించేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఇక ప్రముఖ సినీ నటుడు ప్రకాష్ రాజ్ కూడా ఈ అంశంపై స్పందిస్తూ పవన్ను తీవ్రంగా విమర్శించారు. ఆయన తన ఎక్స్ అకౌంట్లో ఈ రేంజ్ కి అమ్ముడుపోవడమా, చిచి, హ్యాష్ ట్యాగ్ జస్ట్ ఆస్కింగ్ అంటూ ఘాటుగా స్పందించారు. ఈ వ్యాఖ్యకు వేలాది మంది మద్దతు తెలిపి ప్రకాష్ రాజ్ పోస్ట్ను షేర్ చేస్తున్నారు. Pawan Kalyan గతంలో హిందీకి వ్యతిరేకంగా తీసుకున్న వైఖరి ఇప్పుడు ఆయనను తానే తినేలా చేస్తోంది. Hindi Go Back అంటూ ఆయన ప్రచారం చేసిన వీడియోలు, పాత ట్వీట్లు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇప్పుడేమో కేంద్ర బీజేపీకి మద్దతుగా హిందీకి ప్రమోషన్ ఇస్తున్నారని పలువురు మండిపడుతున్నారు. హిందీ వలన ఎన్నో స్థానిక భాషలు కనుమరుగయ్యాయన్న ఆందోళన గత కొన్నేళ్లుగా వ్యక్తమవుతోంది. భోజ్పురి, మైథిలి, గఢ్వాలి, అవధి, బ్రజ్ వంటి ఇరవై తొమ్మిది స్థానిక భాషలు హిందీ ప్రభావంలో నశించిపోయాయని భాషావేత్తలు చెబుతున్నారు. బిఆర్ అంబేద్కర్ కూడా అప్పట్లో ఒకే భాషకి విస్తారమైన ప్రాధాన్యం ఇవ్వడం ప్రమాదకరమని హెచ్చరించారు. భాష అనేది భావాలను, సంస్కృతిని ప్రతిబింబించే సాధనం. దానిని రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించడం ప్రజాస్వామిక విలువలకు విరుద్ధం. Pawan Kalyan లాంటి ప్రజా ప్రతినిధులు మాట్లాడే మాటలు బాధ్యతాయుతంగా ఉండాలి. ఒకప్పుడు హిందీ వ్యతిరేకి అయిన వ్యక్తి ఇప్పుడు హిందీకి మద్దతుగా మాట్లాడటమే కాకుండా దానిని పెద్దమ్మగా పోల్చడం దక్షిణాది వాసులకు ఆమోదయోగ్యం కాకపోవచ్చు. భవిష్యత్తు రాజకీయ ప్రయోజనాల కోసం భాషా సున్నితతతో ఆడుకోవడం ఆపాలని పలువురు కోరుతున్నారు. ఏకత్వం అవసరమే కానీ పరస్పర గౌరవం ద్వారా అది సాధ్యమవుతుందన్న విషయాన్ని Pawan Kalyan గుర్తించాలి.
ఒక బెంగాలీ గీతం జాతీయ గీతమైంది. ఒక పంజాబీ భగత్ సింగ్ భారతదేశానికి ఒక రెవల్యూషనరీ ఐకన్ అయింది. ఐకన్. రాణా ప్రతాప్ శౌర్యానికి దేశానికి ఎక్కడో రాజస్థాన్లో ఉన్న రాణా ప్రతాప్, తమిళనాడులో ఉన్న Abdul Kalam missile man of India, Madras presidency ద్రావిడ ప్రాంతంలోనున్న ఒకళ్ళు చేసిన జెండా, మువ్వెన్నెల జెండా మన భారతదేశానికి తిరంగా అయింది.
ప్రతి భాష జీవ భాష. మనం మాట్లాడే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, వారిస, వడియ, ఏ భాషలైనా కావచ్చు, మన మాతృభాష. కానీ రాష్ట్ర భాష మటుకు హిందీ. మనం ఇంట్లో మాట్లాడుకోవడానికి మాతృభాష ఉంది, కానీ మన ఇంటి సరిహద్దులు దాటితే మనకి రాజభాష హిందీ ఉంది. ప్రపంచం మొత్తం విడిపోవడానికి కారణాలు వెతుక్కుంటాం, కానీ మన దేశం మొత్తం ఈ రోజున కలవడానికి, ఏకం కావడానికి ఈ రోజున మన రాష్ట్ర భాషని వెతుక్కుంటాం, అది హిందీ అయింది. నేను అలాంటి రాష్ట్ర భాష హిందీని నేను స్వాగతిస్తున్నాను. ద్రావిడ భాషలు కావచ్చు, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఏ భాషలు కావచ్చు, దేశంలోని అన్ని భాషలు కావచ్చు, మన మాతృభాష మీద మన గౌరవం ఉంటుంది. మన మాతృభాష అమ్మ అయితే, మన అమ్మ మన అమ్మ మన అమ్మ భాష అయితే దాని మన పెద్దమ్మ భాష హిందీ. విద్య, వైద్యం, వ్యాపారం, ఉపాధి వీటన్నిటికీ అన్ని భాషలు, వీటి కోసం అన్ని భాషలు, మాండలికాలు గోడల్ని ఛేదించుకొని వెళ్ళిపోతున్నారు వీటి అవసరం కోసం. ఇలాంటి సమయంలో హిందీ వద్దనుకోవటం, హిందీని వ్యతిరేకించటం రాబోయే తరాల అభివృద్ధిని పరిమితం చేసినట్టు. ఒకరితో కలవడం అంటే, మన హిందీని నేర్చుకోవడం అంటే మన ఉనికిని కోల్పోవడం కాదు, మనం మరింత బలం చేకూర్చడం. ఇంకొక ఇంకొక భాషను అంగీకరించడం అంటే మనం ఓడిపోవడం కాదు, కలిసి ప్రయాణం చేయడం. హిందీని రాష్ట్ర భాషగా అడగటం అంటే, రాష్ట్ర భాషగా ఉండటం అంటే it is not a submission, it is an addition. English నేర్చుకుంటేనే కదా మన IT రంగంలో అందిపుచ్చుకోగలిగాం. అలాంటిది దేశం మొత్తం మీద హైయెస్ట్ పాపులేషన్ మాట్లాడే థర్డ్ హైయెస్ట్ లాంగ్వేజ్ హిందీ. మరి దాన్ని నేర్చుకోవడంలో అడ్వాంటేజెస్ ఉన్నాయి కానీ డిసడ్వాంటేజ్ ఎప్పుడు చూడను. ఉర్దూని యాక్సెప్ట్ చేసి, పర్షియన్ని యాక్సెప్ట్ చేసి, ఉర్దూని యాక్సెప్ట్ చేసి హిందీని మీరు మా మీద రుద్దుతున్నారనేది చాలా చాలా అవివేకం అనిపిస్తుంది. If you could accept in Urdu, why don't we accept Hindi? What is the problem?
అందుకని ఇంకొకసారి ఈ రోజున South Indian films thirty one percent of the films హిందీలో డెబ్బై రెవెన్యూ వస్తుంది. వ్యాపారానికి హిందీ కావాలి, వ్యాపారానికి హిందీ కావాలి, నేర్చుకోవడానికి హిందీ ఇబ్బంది ఏంటి? That's my question always. అందుకని నేను మనస్ఫూర్తిగా రెండు వేల ఎప్పుడో ఒక సినిమా చేసినప్పుడు, ఒక సినిమా ఖుషి అని సినిమా చేసినప్పుడు, that is my commitment to my రాష్ట్ర భాష. నా భాష ఇది, నా హిందీ. ఈ మేరా జహా అని ఎందుకు పెట్టానంటే ఆ రోజు నాకున్న హిందీ రాష్ట్ర భాష మీద ఉన్న గౌరవం. ఇది నా ఇది ఎందుకు ఒక తెలుగు సినిమాలో హిందీ పాట ఎందుకు పెట్టాల్సి వచ్చిన అవసరం వచ్చిందంటే, ఇది మాతృభాష నా తెలుగు అయితే నా రాష్ట్ర భాష హిందీ అని చెప్పడానికి చేశాను. అందుకనే వన్ మోర్ టైం ఈ ప్రత్యేకమైన రోజున ఇంకొకసారి శపథం చేసుకుని इस स्वर्ण जयंती के मौके पर आइए एक छोटा सा संकल्प लें, हिंदी से प्रेम करेंगे, अपनाएंगे और आगे बढ़ाएंगे। धन्यवाद। जय हिंद, जय भारत।
बहुत।